అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. మా షాప్ అయితే Kakinada opposite Indian bank main road అండి. ఈరోజు ఐటెంలో రియల్ పగడాలండి ఇవి, ఒరిజినల్ ఇటలీ పగడాలు అంటారు ఇవి. మంచి క్వాలిటీ ఉంది. మీకు సైజు కూడా బిగ్ సైజ్ వచ్చినాయండి. ఇది 4 mm సైజు. జనరల్గా 3 2 mm సైజెస్ అయితే దొరికేస్తాయి, కానీ 4 mm సైజ్ 5 mm సైజ్ అయితే రేర్గా దొరుకుతాయండి. క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉంది. మీకు సర్టిఫికేట్ కావాలంటే సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తాను. దానికైతే కనుక ఎక్స్ట్రా కాస్ట్ అయితే తీసుకుంటాను. Certificate cost only lab testing cost card మాత్రం కాస్ట్ మాత్రమే తీసుకుంటాము. అలాగే పగడాలు అయితే కనుక నెంబర్ 1 జాతి పగడాలు అంటారు వీటిని, ఇటలీ పగడాలండి ఇవి. వీటికి లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది పగడాలకి. ఫినిషింగ్ క్వాలిటీ అంతా ఎక్సలెంట్ అండి. ఇది సైజ్ కూడా మీకు ఇది 4 mm సైజ్ ఉంది. ఇది ఒక లైన్ లెంత్ వచ్చేసి 20 ఇంచెస్ లెంత్ ఉంది. సైజ్ అయితే రేర్గా వస్తుందండి. 4 mm సైజ్ చాలా బాగుంది, ఫినిషింగ్ బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి 4 mm సైజ్ వన్ లైన్ వచ్చి 20 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. One line cost market value 4500 rupees ఉంటుందండి ఈ క్వాలిటీ పగడం. మన దగ్గర వచ్చేసి 3200 రూపీస్ వన్ లైన్ అండి. 3200 రూపీస్ వన్ లైన్. అది కూడా మీరు 2 లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కనుక 10% డిస్కౌంట్ అయితే ఉంటుందండి. 2 లైన్స్ కన్నా ఎక్కువ తీసుకున్నట్లయితే 10% డిస్కౌంట్ ఉంటుందంటే దాదాపు మీకు 320 రూపీస్ ఒక లైన్కి డిస్కౌంట్ దొరుకుతుంది. 2 లైన్స్ లేదో ఒకే అడ్రస్లో రెండు ఐటమ్ ప్రోడక్ట్ షిఫ్ట్ చేసుకుంటే కనుక మీకు 10% డిస్కౌంట్ ఉంది. కాబట్టి క్వాలిటీ కూడా బాగుంది, అలాగే ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది. మీకు సర్టిఫికేట్ కావాలన్నా కూడా వస్తుంది, దానికైతే సర్టిఫికేట్ కాస్ట్ ఎక్స్ట్రా తీసుకుంటాం. మీకు సర్టిఫికేట్తో పని లేదండి. నెంబర్ 1 క్వాలిటీ ఇది పగడం. ఇది ఇట్లే పగడాలంటారు వీటిని. దీని ప్రైస్ వచ్చేసి లైన్ 3200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ లైన్ కూడా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఉంది. అలాగే 2 లైన్స్ తీసుకుంటే కనుక డిస్కౌంట్ ఉంటుంది. ఈ సైజ్ పగడం అయితే కనుక 5 mm సైజ్ పగడం అండి. ఇది చాలా బాగుంది క్వాలిటీ. పగడాలు అయితే 5 mm size, excellent quality. Colour కూడా డార్క్ కలర్ ఉందండి, చాలా బాగుంది ఇది. ఇది సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. ఇది రియల్ పగడం, ఇది ఇడ్లీ పగడాలు అంటారు ఇవి. సైజ్ అయితే కనుక 5 mm సైజ్ ఉందండి. 5 mmకి కొంచెం అటు ఇటు ఉండొచ్చు ఎగ్జాక్ట్గా. అంటే ఇవి న్యాచురల్ పగడాలు కాబట్టి మీకు తైవాన్ పగడం వచ్చినంత పర్ఫెక్ట్ సైజెస్ అయితే రావు. పర్ఫెక్ట్గా అది 5 mm అయితే 5 mm ఉంటుంది, ఇట్లా కాకుండా కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఇది న్యాచురల్ పగడం, ఇది ఒరిజినల్ పగడం వస్తుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి లైన్ వచ్చి మార్కెట్లో అయితే 12,000 రూపీస్ ఉందండి వన్ లైన్. మన దగ్గర వచ్చేసి 9,900 రూపీస్ లైన్, ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే మీరు 2 లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కనుక 10% డిస్కౌంట్ ఉంటుంది. వన్ లైన్ కాస్ట్ వచ్చేసి 9,900 రూపీస్ అండి. ఇది వచ్చేసి 5 mm సైజ్ కూరలు. ఇది పగడాలు చూస్తే కనుక న్యాచురల్ పగడం అండి ఇది, ఒరిజినల్ పగడం వస్తుంది. వీటికి సర్టిఫికేట్ కూడా వస్తుంది. దీనికి కావాలంటే కూడా సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తామండి. 9900 రూపీస్ వన్ లైన్ అండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే 2 లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కనుక 10% డిస్కౌంట్ ఉంటుంది. ఇదైతే కనుక 3 mm సైజ్ అనేది రెగ్యులర్ సైజ్. ఇది 2 లైన్స్ 3 లైన్స్ అట్లా గోల్డ్లో చేసుకునే దానికి, మధ్యలో బాల్స్ వేస్ట్ చేసుకునే దానికి చాలా బాగుంటుంది. ఇది సైజ్ ఇది 3 mm సైజ్, రెగ్యులర్ సైజ్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఇది 2500 ఉందండి మార్కెట్ ప్రైస్. మన దగ్గర 2100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అలాగే లెంత్ అయితే ఒక లైన్ 20 ఇంచెస్ లెంత్ ఉంటుంది. మీరు 2 లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కనుక 10% డిస్కౌంట్ అయితే ఉంటుందండి. ఈ పగడాల్లో రియల్ పగడంలో ఈ 3 సైజెస్ అయితే ఉన్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి రియల్ ముత్యాలండి ఇవి, రైస్ పరల్స్ అంటారు వీటిని, న్యాచురల్ పర్ల్స్ ఇవి. రైస్ ముత్యాల్లో మంచి క్వాలిటీస్ అయితే వచ్చిందండి, 2 సైజెస్ వచ్చినాయి. రైస్ ముత్యంలో సూపర్ ఫైన్ క్వాలిటీ ఇది. ఇది రైస్ అయితే సన్నం సైజ్ అండి. ఇది లెంత్ అయితే 1 లైన్ 16 ఇంచెస్ లెంత్ ఉంది. ఇది rice balls first quality product. Line వచ్చి 2500 ఉందండి మార్కెట్ ప్రైస్. మన దగ్గర వచ్చి 1680 రూపాయలు అండి. లైన్ కాస్ట్ వచ్చి 1680 రూపీస్. ఓన్లీ ఒక 50 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. 1680 రూపీస్ వన్ లైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే మీరు 2 లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే 10% డిస్కౌంట్ ఉంటుందండి. వన్ లైన్ కాస్ట్ వచ్చి 1680 rupees, one line free shipping. Length అయితే 16 ఇంచెస్ ఉంది. రైస్లో ఒక మీ 3-4 లైన్స్ అట్లా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇది క్వాలిటీ అయితే కనుక ఎక్సలెంట్ సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. ఇది ఇలా వస్తుంది. దీనికి మీకు ఏదైనా నచ్చితే కనుక ప్రోడక్ట్ ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చి ఇదే రైస్లో కొంచెం బిగ్ సైజ్, అలాగే కొంచెం అన్షేప్ రెండు ఉంటాయి. దీని క్వాలిటీ ప్రైస్ వచ్చేసి ఇది 1350 రూపీస్ వన్ లైన్ అండి. అలాగే 2 లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కనుక 10% డిస్కౌంట్ ఉంటుంది.
దీని ప్రైస్ వచ్చి 1350 రూపీస్ లైన్, ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ లైన్ తీసుకుంటే కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. అలాగే మీరు 2 లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే 10% డిస్కౌంట్ ఉంటుంది. ఈ వీడియో మొత్తంలో ఏ అయినా రెండు ప్రోడక్ట్ తీసుకుంటే చాలండి, 10% డిస్కౌంట్ మీకు లభిస్తుంది. ఫస్ట్ చూపించిన ప్రోడక్ట్ అయితే ఇదండి, సెకండ్ అయితే ఇదండి. ఇదైతే కనుక 1680 రూపీస్ ఉంది, ఇదైతే 1350 రూపీస్ ఉందండి. మీకు రెండు క్వాలిటీ ఒరిజినల్ అండి, న్యాచురల్ పాలసీ రెండు. కాకపోతే ఇది కొంచెం షేప్లెస్ లేకుండా ఫినిషింగ్ సూపర్ ఫైన్ ఉంది. ఇది కొంచెం అన్షేప్ ఉందండి, జస్ట్ అన్షేప్ ఉంది అంతే. 1350 రూపీస్ అండి వన్ లైన్, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చి ఈ ముత్యాల్లో కొంచెం రౌండ్లోనే ఉంది, కాకపోతే రౌండ్ కాదు హాఫ్ రౌండ్ వస్తుందండి ఇది. ఇది కూడా లైన్ వచ్చేసి లెంత్ 16 అంగుళాల లెంత్ ఉంది. ఇది 3 లైన్స్ 2 లైన్స్ అట్లా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది, మంచి ఫినిషింగ్ ఉంది. ఇది ముత్యాలు న్యాచురల్ పర్ల్స్ అండి, ఇవన్నీ ఒరిజినల్ ముత్యం. ఇది మీకు సర్టిఫికేట్ కావాలంటే కూడా వస్తుంది, దానికైతే ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది లైన్ కాస్ట్ వచ్చి 1680 రూపీస్ వన్ లైన్, 16 ఇంచెస్ లెంత్ ఉంది. 2 లైన్స్ ఎక్కువ తీసుకుంటే 10% డిస్కౌంట్ ఉంటుంది. మీరు అన్ని వీడియోలు అన్నీ కలిపి మిక్స్ తీసుకుంటే కూడా మీకు 10% డిస్కౌంట్ అండి. లేదా సింగిల్ లైన్స్ తీసుకున్నా కూడా తీసుకోవచ్చు, అది కూడా మీకు 10, అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. దీని ఎంఆర్పి అయితే 2200 ఉంది. మీకు డిస్కౌంట్ చేసిన తర్వాత 1680 రూపీస్ అండి. మనం డిస్కౌంట్ ఆఫర్ ప్రైస్లో పెట్టామని. So 1680 rupees one line. 2 lines తీసుకుంటే కూడా మీకు ఇంకా డిస్కౌంట్ దొరుకుతుంది. ఒకే అడ్రస్లో రెండు ప్రోడక్ట్ షిఫ్ట్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేషన్స్కి ఈ వీడియో లింక్ అయితే షేర్ చేయండి. Thank you అండి.